హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా అమ్మాయి అయితే మటన్ కీమా అండి ఫ్రై చేసింది. చాలా డిఫరెంట్ స్టైల్‌లో చాలా టేస్టీగా చేసింది. నాకైతే మటన్ అయితే అస్సలు అలవాట్లేదండి. పుట్టుక నుంచి కూడా అలవాట్లేదు. ఆ స్మెల్ చూసినా సరే నాకు ఉన్న ఐటెమ్స్ కూడా తిననండి. అంత ఇరిటేషన్‌గా ఉంటుంది. ఈ మటన్ తినమన్న సంగతి మా మరిది గారు అలా తెలియదండి. అతను మటన్ కీమా అయితే తెచ్చిచ్చారు. నేను మరి తినకపోయినా పర్వాలేదు, ఇంట్లో వాళ్ళని తింటారు కదా అనేసి నేను చెప్పిన విధంగా అయితే మా పాప అయితే ఈరోజు మటన్ కీమా చేసిందండి. చాలా బాగా వచ్చింది. ఈ స్టైల్‌లో ఒకసారి మీరు ట్రై చేయండి. పిల్లలతో మనం ఎలా ఉండాలంటే, మనం వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేసినట్లుగా కనిపించాలి. మన ప్రేమను ఆళ్ళకి పంచాలి. ఆళ్ళ ప్రేమను మనం పొందాలి. పిల్లలు తప్పు చేసే ముందు మనం గుర్తు వచ్చి, మనం బాధపడతాము అనే ఫీలింగు ఆళ్ళలో కలిగేటట్లుగా పెంచాలండి. వాళ్ళకే తెలియనట్లుగా వాళ్ళ చెయ్యి మన చేతిలో ఉండేటట్లుగా పెంచుకోవాలి. క్రమశిక్షణ పెట్టాలని అతిగా క్రమశిక్షణ పెడితే ఆళ్ళు మన మాటే కాదండి, సమాజం మాట కూడా వినరు. ఇలా అతి క్రమశిక్షణ పెట్టి కన్నీటి పాలైన ఒక తండ్రి కథ అయితే మీకు ఈరోజు చెప్పబోతున్నానండి. మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మా డ్రిల్ మాస్టర్ గారంటే మాకు చాలా భయమండి. మాకే కాదండి, వాళ్ళ పిల్లలు కూడా ఆయన చూస్తే చాలా భయపడేవారు. మా సారు బాబా భక్తులండి. ఆయన భక్తిలో ఉంటూ మాకు కూడా అదే క్రమశిక్షణలో ఆ బాబా గుడికి రాకపోయినా మాకు ఒప్పేవారు కాదండి చిన్నప్పుడు. ఆయనకి ముగ్గురు పిల్లలండి. ఇద్దరు అబ్బాయిలు, ఒక పాప. ఆ ఫస్ట్ అబ్బాయి పేరే బాబా అని పెట్టుకున్నారు. పిల్లల్ని కనీసం ఒక పిక్నిక్‌కి కూడా పంపించేవారు కాదండి. అంత ప్రేమనమాట. పిల్లలు ఎక్కడైనా పడిపోతారేమో, ఆళ్ళకేమైనా అయిపోద్దేమో అని అతి క్రమశిక్షణతో పెంచారన్నమాట. మా పెద్ద అబ్బాయి బాబా, మా తమ్ముడు ఇద్దరు క్లాస్‌మేట్స్ అండి. పిక్నిక్ పంపించమన్నా సరే మొత్తం ఈ క్లాస్‌మేట్స్ పిల్లలందరూ వెళ్ళి సార్‌కి బ్రతిమాలుకుంటే అది ఎప్పటికో సార్ కనికరించి పంపించేవారండి. వాళ్ళకి వాళ్ళు వెళ్ళి డాడీ మేము పిక్నిక్ వెళ్తాము అనే ఫ్రీడమ్ కూడా వాళ్ళకి లేదనమాట. అంత భయము, అంత క్రమశిక్షణలో ఉండేవారు పిల్లలు. టెన్త్ క్లాస్ వరకు వాళ్ళ అబ్బాయిని ఆయన ఉన్న చోటే చదివించారు. ఆయన జాబ్ చేసిన ఏరియా ట్రైబల్స్ ఏరియా గనక అక్కడైతే టెన్త్ వరకు మాత్రమే స్కూళ్ళుండేవండి. ఆ తర్వాత కాలేజీలు అయ్యి ఉండేవి కావు. అక్కడికి దగ్గరలో మూడు, నాలుగు గంటలు జర్నీ ఉంటుందండి. భద్రాచలం దగ్గరమాట. అబ్బాయి టెన్త్ అయిన తర్వాత ఇంటర్మీడియేట్‌లోనైతే జాయిన్ చేశారు. ఫస్ట్ ఇయర్ జాయిన్ చేసిన తర్వాత ఆయన ప్రతి సండే కూడా సారు, మా టీచరు ఇద్దరు కలిసి ఎళ్ళేవారండి భద్రాచలం. అబ్బాయిని చూసుకొని వచ్చేవారు. అప్పుడప్పుడు తీసుకొని ఆయనే వచ్చేవారు. ఆయనే దిగబెట్టేవారనమాట. తనకి ఆ పిల్లలంటే అతి ప్రేమ వల్ల ఆళ్ళకి పూర్తిగా ఫ్రీడమ్ అయితే ఇచ్చేవారు కాదు. ఫస్ట్ ఇయర్ అయితే కంప్లీట్ చేసేసాడండి. సెకండ్ ఇయర్‌లోకైతే అబ్బాయి అయితే ఎళ్ళడం జరిగింది. సెకండ్ ఇయర్ అయిన తర్వాత ఆ అబ్బాయికైతే గొంతు నొప్పి అయితే స్టార్ట్ అయిందన్నమాట. గొంతు నొప్పి స్టార్ట్ అయిన తర్వాత సార్‌కి చెప్పమని వాళ్ళ సార్‌కైతే ఫోన్ చేసి చెప్పమన్నాడు. ఆ సార్ ఫోన్ చేసిన తర్వాత మా మాస్టర్ గారు అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. హాస్పిటల్‌లో కూడా చూపించారు. భద్రాచలంలో సరైన హాస్పిటల్ ఇప్పటికి కూడా లేవండి. ఆ హాస్పిటల్ సరైనది కాకపోవడంతో అబ్బాయికి ఉన్న ప్రాబ్లం అయితే వాళ్ళు కనిపెట్టలేకపోయారు. ఆ అబ్బాయి గొంతు నొప్పికి కారణం ఏమిటంటే అన్నారు, ట్రాన్స్ఫర్స్ ఉన్నాయనేసి ఆ స డాక్టర్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. దాంతో సార్ అయితే ధీమా అయిపోయి, ఈ ట్రాన్స్ఫర్స్ బిల్లుల వల్ల ఏం ప్రాబ్లం ఉండదు, నువ్వేం భయపడకని చెప్పేసి సార్ అయితే బయలుదేరి మళ్ళీ వచ్చేసారండి. మళ్ళీ వన్ వీక్ అయిన తర్వాత మళ్ళీ ఆ అబ్బాయి ఫోన్ చేసి మళ్ళీ పెయిన్ వచ్చేస్తుంది విపరీతంగాని చెప్పడం అయితే జరిగింది. సారు ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి, నువ్వు చీటికి మాటికి అన్నిటికి నాకు ఫోన్ చేసేస్తావు, అసలు చిన్నది కూడా తట్టుకోలేవు, ఏం ప్రాబ్లం లేదన్నా సరే నువ్వు ఎందుకు ఇలా ఫోన్ చేస్తావు అని గట్టిగా అదిరించారటండి సారు. ఫ్రూట్స్ అన్నీ కొనేసి ఇచ్చేసి సార్ మళ్ళీ వచ్చేసారండి. ఇంక ఈ అబ్బాయి ఫోన్ చేయడానికి కూడా భయపడిపోయి ఫోన్ అయితే చేయలేదండి. అలాగా నెగ్లెక్ట్ చేసాడనమాట. ఆ నొప్పి అలా తట్టుకుంటూ ఆ టాబ్లెట్ ఈ టాబ్లెట్ వేసుకుంటూ పీక మీద తెచ్చేసుకున్నాడనమాట. ఫీవర్ ఎక్కువ వచ్చేసి మొత్తం గొంతు మొత్తం వాసిపోయి లోపల బయట కూడా వాసిపోయి పిల్లోడు పూర్తిగా చేంజ్ అయిపోయాడండి. ఇప్పుడు సార్లు మళ్ళీ ఫోన్ చేస్తే మా సార్ వెళ్ళారట. నెక్స్ట్ మళ్ళీ చెప్తానండి. మా అమ్మాయి చేసిన కీమా అయితే చూశారు కదండి. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.